నమస్తే మిత్రులారా, నేను మీ జనం టివి శంకర్. మునుగోడు ఉప ఎన్నికలు రోజు రోజుకు రసవత్తరంగా మారుతున్న తరుణంలో తెలంగాణ జనసమితి పార్టీ అభ్యర్థిని కూడా మునుగోడులో ఉప ఎన్నికల్లో బరిలో నిలిపారు. అంటే మన రాష్ట్రానికి ఒక తలమానికంగా, రాష్ట్రానికి ఆ తెలంగాణ ఉద్యమానికి దిక్సూచిగా ఉన్నటువంటి తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరామ్ సార్ మనతో ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకుందాం. అంటే మునుగోడులో పరిస్థితి ఏంటి, టీఆర్ఎస్ మీద కావచ్చు, బీజేపీ మీద కావచ్చు, సార్ చేసేటువంటి ఫైట్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు మునుగోడులో ఉప ఎన్నికల్లో తెలంగాణ జనసమితి తరపున అభ్యర్థిని నిలపడానికి కారణాలు ఏంటి?
ఎందుకు అంటే పార్ట్ రాజకీయ పార్టీ అన్నాక సహజంగానే అభ్యర్థిని పెడతాము, పోటీ చేస్తాము. మునుగోడుని కొన్ని ఇదివరకు కొన్ని చోట్ల చేయలే, కానీ మునుగోడులో పోటీ చేయటానికి రెండు మూడు కారణాలున్నాయి. ఒకటి, మాకు ఒక అభ్యర్థి ఉన్నాడు, ఆయనేమో బలహీన వర్గాల హక్కుల కోసం పోరాడినటువంటి వాడు. ఈ ఇక్కడ పేద ప్రజల హక్కుల పరిరక్షణకు అనేక సామాజిక ఉద్యమాల్లో పాల్గొన్నాడు. తెలంగాణ విద్యావంతుల వేదిక, తెలంగాణ జేఏసీలో భాగమై రాష్ట్ర సాధన కోసం కూడా కొట్లా కొట్లాడిండు. అదేవిధంగా ఇక్కడ నియోజకవర్గంలో ఉన్న ప్రత్యేక సమస్యలు కృష్ణా జలాలు కానీ, లేకపోతే స్థానికులకు ఉద్యోగాల విషయంలో కానీ, ఈ ఈ సమస్యలు, చేనేత కార్మికుల సమస్యల విషయంలో కానీ ఆయన కార్యాచరణ కూడా ఉంది. అందువల్ల మేము అనుకున్నది ఏంటంటే, మనకు అభ్యర్థి ఉన్నప్పుడు ఆయన కూడా కొంతకాలం కూడా క్రియాశీలకంగా ఉన్నప్పుడు నిర్వాసితుల సమస్య మీద కూడా ఒక గట్టిగానే ఈ అండగా నిలిచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మనం వదిలిపెట్టడం మంచిది కాదు, మనం కూడా పోటీ చేద్దామని నిర్ణయానికి వచ్చి ఇక్కడ అభ్యర్థిని నిలపటం జరిగింది. మరి దానికి తోడు ఏంటంటే ఇక్కడ పార్టీ తరఫున కూడా యాత్ర జరిగింది, కృష్ణా జలాల పరిరక్షణ యాత్ర జరిగింది. అదేవిధంగా నిరంతరం ఇక్కడ ఈ మనకు నిర్వాసితులకు ఇదే ఇప్పుడు మనం నిలబడ్డ ఇది చర్లగూడెం ప్రాంతం, ఈ ప్రాంతానికి లో నిర్వాసితులకు అండగా నిలిచినాం. కాబట్టి ఇదంతా ఒక కార్యాచరణ ఉన్నప్పుడు మనం వదిలిపెట్టడం ఎందుకని నిర్ణయించుకొని చాలా పెద్ద ఎత్తునే సమీకరించి రాష్ట్ర వ్యాపితంగా ఇక్కడ ఒక ఉన్న కార్యకర్తలందరూ ఇక్కడ చేరి చాలా పెద్ద ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు, జనసమితిని పరిచయం చేస్తున్నారు, చేసిన కార్యక్రమాల గురించి చెప్తున్నారు, ఓటు వేయమని అభ్యర్థిస్తున్నారు, వాళ్ళందరినీ కోరుతా ఉన్నారు. ప్రయత్నం జరుగుతుంది. ఇక మిగతాది ఓటర్లు స్పందన అయితే బాగుంది మాకు చాలా.
అంటే జనసమితి తరపున అభ్యర్థిని నిలబెట్టిర్రు. ఒకవైపు రాజగోపాల్ రెడ్డి ధనబలం కావచ్చు, ఒకవైపు టీఆర్ఎస్ సంక్షేమ పథకాలు కావచ్చు, వీటిని తట్టుకునేటువంటి మీ పార్టీ విధానం లైన్ ఏంటి?
ఇప్పుడు వాళ్ళు ఎంత ఉన్నా కానీ గెలిస్తే వ్యాపారాలు చేసుకుంటారు.
మా మాది అట్లా కాదు, మేము వ్యాపారాలు చేసుకోవటానికి రాలేదు. రాజకీయం అంటేనే ఒక సేవా దృక్పథంతో ప్రజా సంక్షేమం కోసం చేయవలసిన పని అది. మేము ఆ పనిలో ఉన్నాం, అదే మా బలం. ఆ బలాన్నే మేము ప్రజలకు వివరిస్తున్నాం. రేపు సమస్య వచ్చినప్పుడు మళ్ళీ ఎవరు రారు మన దగ్గరికి. ఓ నిర్వాసితులకి ఇబ్బంది వచ్చిందంటే ఎవరు రాలేదు, ఇప్పుడు ఎన్నికలు కాబట్టి అందరు వస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనకు కృష్ణా జిల్లాల్లో వాటా ఇవ్వట్లేదు కేంద్రం. కేంద్రం గెజెట్ తెచ్చి మొత్తం ఇక్కడ ప్రాజెక్టులన్నింటినీ ఆపాలని ఆదేశాలు జారీ చేసింది. వీటన్నింటి మీద కొట్లాడింది తెలంగాణ జనసమితే. ఇక్కడ కాలుష్యం సమస్య మీద కానీ, ఇక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికుల హక్కుల విషయంలో కానీ గట్టిగా నిలబడ్డాం, ఒక ప్రయత్నం చేసినాం, పోరాటం చేసినాం. ఇది మా బలం. ఈ బలాన్ని మేము ప్రజలకు ప్రధానంగా చెప్పుకుంటున్నాం. ప్రజలు కూడా అంగీకరిస్తున్నారు, అవును నిజమే, పోరాటాలు చాలా గట్టిగా చేసిండ్రు, తెలంగాణ తెచ్చింది కూడా, దాంట్లో కూడా మీ పాత్ర చాలా ముఖ్యంగా ఉన్నది అనే మాట ప్రతి ఒక్కరు కూడా అంగీకరిస్తున్నారు. ఆ విధంగా మా ప్రయత్నము, మా పోరాటం అనేది చాలా బలంగా సాగింది. ఇవి మాకున్నటువంటి బలాలు. ఈ బలాన్నే మేము ప్రజల ముందు పెడుతున్నాం.
తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర చాలా కీలకమైనటువంటిది. సబ్బర్ సబ్బండ వర్గాల్ని, అన్ని జాతుల్ని ఏకం చేసి దానికి ఒక పెద్ద దిక్కుగా ఉండి ఉద్యమాన్ని నడిపించారు. మరి మునుగోడు ఎలక్షన్లో కూడా అధికార పార్టీకి వ్యతిరేకంగా, మతోన్మాద పార్టీ బీజేపీకి వ్యతిరేకంగా బీఎస్పీ, are RSP కావచ్చు, లేకపోతే డిఎస్పీ మహా విశారద్ మహారాజ్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి ఒక ఉమ్మడి అభ్యర్థిని పెడితే వాళ్ళకు ఒక చెంపపెట్టులాగా ఉండేది. దీని మీద మీరు ఆలోచన చేయలేదా?
చేసినాం కదా, చేసినాం. ఇవాళ కొత్తగా చేయలేదు వాస్తవానికి. మీ అందరికి కూడా తెలవలసిన విషయం ఏంటంటే, ఒక సంవత్సర కాలంగా మేము ఒక ఆలోచన చేస్తున్నాం. మనం చిన్న పార్టీలము, ప్రజల కోసం పనిచేసే వాళ్ళం, అందరం ఒక తాటి మీదకి రాగలిగితే బాగుంటుందని. మర్జ చేయమని అడుగుతారు కానీ కలిసి పని చేద్దామనే దానికి ఎవరు కూడా సుముఖంగా లేకపోవటంతోనే అడుగు ముందుకు పడలేదు. అది మొదటి సమస్య. రెండోది ఏంటంటే, ఇప్పుడు రకరకాల ఒత్తిళ్ళు పార్టీల మీద ఉంటాయి. వాళ్లకు ఒక తక్షణ ప్రయోజనం ఒకటి వేరే బయట టీఆర్ఎస్ లాంటి వాళ్ళతో పొత్తు పెట్టుకున్నప్పుడు కనబడుతుంటుంది. ఈ పరిస్థితుల్లో ఏమవుతుందంటే, ఎలయన్స్ నిర్మాణం అనేది, ఒక సంకీర్ణ వ్యవస్థ నిర్మాణం అనేది అంత సులభ సాధ్యమయ్యే విషయం కాదు. అది చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. అందువల్ల మా ప్రయత్నం మేము చేయలేదని కాదు, సంవత్సర కాలంగా చేస్తున్నాం. సంవత్సరం కంటే ఇంకెక్కువే వాస్తవానికి. అది అట్లాగా ఆగిపోయింది. అంత మాత్రం చేత మరి అలయన్స్ నిర్మాణం జరగలేదు కాబట్టి మరి మేమేం చేయాలి? వదిలిపెట్టాలా?
అస్త్రశస్త్రాలు పక్కన పెట్టి ఇప్పుడు అనవసరం అనుకొని ఊరుకోవాలా, లేకపోతే మనం అనుకున్న సమస్యల మీద మన పని మనం చేయాలా అంటే మాకు మూడోదే కరెక్ట్ అనిపించింది. కొన్ని సమస్యలు మేము లేవనెత్తుతున్నవి వేరెవరు బలంగా వాటిని ప్రజల సమస్యలను వాళ్ళు పట్టించుకోవటం లేదు. ఉదాహరణకి నిర్వాసితుల సమస్య, కృష్ణా జలాల సమస్య, ఇట్లాంటి నిరుద్యోగ సమస్య చాలా కాలంగా పోరాటం చేస్తున్నాం. ప్రాజెక్టుల నిర్మాణంలో ఉన్న అవినీతి, కాబట్టి చాలా కార్యాచరణ ఉంది కాబట్టి ఇక వాటిని వదిలేయలేం. పోడు భూముల సమస్య మీద కూడా మేము ఒక బలమైన ఆందోళన నిర్మించినాం. చాలా ఆందోళన కార్యక్రమాలు జరిగినాయి కాబట్టి మరి మనం ఊకోవటమా, ఇది ప్రశ్న. ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసినప్పుడు సంఘీభావ ఉద్యమ నిర్మాణంలో కూడా మేము ఒక ముఖ్యమైన పాత్ర పోషించినాం. ఇవన్నింటి అనుభవాల రీత్యా మేము కూడా మౌనంగా ఉండటానికి వీల్లేదు కదా. మనం అనుకున్న రాజకీయాలను ప్రచారం చేయటానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేస్తూనే కుది కుదిరినప్పుడల్లా కలిసి పనిచేయాలి. ఇప్పుడు
అంటే మీ మీ మీద ఒక అపవాదం ఉంది. అంటే గతంలో హుజూరాబాద్ ఎలక్షన్లలో పోటీ చేయలేదు, నాగార్జున సాగర్లో పోటీ చేయలేదు, ఆ తర్వాత హుజూర్ నగర్లో చేయలేదు, దుబ్బాకలో చేయలేదు, ఇప్పుడు మునుగోడులో చేస్తుంది ఏదో ఒక రాజకీయ పార్టీకి లబ్ధి చేకూర్చడం కోసమే కోదండరాం సార్ అభ్యర్థిని పెట్టారని చెప్పేసి మీ మీద ఒక అపవాదం ఉంది. మీరు ఇచ్చే సమాధానం ఏంటి దీని మీద?
ఏ అన్నీ గాలి ముచ్చట్లు పట్టించుకుంటే మనం ఎవ్వరం కూడా ఏ పార్టీ కూడా బతకదు. ఆడ చేయకపోతే కూడా అదే మాట అన్నారు, ఎవరికో ఒకరికి లబ్ధి చేకూర్చడానికి ఈ పని చేసిండ్రని. చేయకపోయినా అంటారు, చేసినా అంటారు, అనవలసిన వాళ్ళు ఏవైనా అంటారు. అది నా దృష్టిలో అంత ముఖ్యమైన విషయం కాదు. విషయం ఏంటంటే మేము ఎందుకు పోటీ చేస్తున్నాం అనేది స్పష్టంగా చెప్తున్నాం. ఈ సమాధానం చెప్తున్నాం, ఇంకా వాటి మీదకి పోతే ఏం లాభం అంటే మేము సూటిగా చెప్పేది ఇక్కడ కొన్ని సమస్యలు చర్చలోకి రావాల్సి ఉంది. పొద్దున్న లేస్తే వాళ్ళు ఎంతసేపటికి పైసలు పంచాలన్నా తా ఎక్కడ మనం దావతులు ఏర్పాటు చేయాలి, తాగ తా మద్యం ఎట్లా పంచాలని, మందు ఎట్లా పంచాలనే దాని మీద దృష్టి ఉన్నప్పుడు ఇక ఈ సమస్యలు చర్చలోకి వస్తాయా? రావు కదా. ఈ నియోజకవర్గం ప్రజలు, ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు చర్చలోకి తేవాలి కదా. ఆ చర్చలోకి తేవటానికి మరి మేము ఇంత కాలం కృషి చేసినాం కాబట్టి మా ప్రయత్నం మేము చేయవలసే ఉంటుంది. ఆ ఆలోచనతో మేము ఈ రంగంలోకి దిగినాం. చాలా విషయాలు చర్చలో పెట్టగలుగుతున్నాం. నిర్వాసితుల సమస్య విషయంలో, కృష్ణా జలాల విషయంలో మేము చర్చలో తేగలుగుతున్నాం. నిరుద్యోగ సమస్య, స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలనే డిమాండు, మొత్తానికి మాట్లాడినైతే మాట్లాడుతున్నాయి పార్టీలు. పరిష్కారం అయితే చేస్తారా అంటే మళ్ళీ మళ్ళీ ఒక మహోద్యమం నడవవలసి ఉంటుంది. కానీ దానికోసమైనా ప్రజలను చైతన్యపరిచి కేవలం పైసలే కాదు, మన సమస్యల గురించి మనం ఆలోచించాలి, మాట్లాడుకోవాలి, చర్చ చేయాలి. అది చర్చ కోసం మనం ఐక్యం కాకపోతే ఎప్పటికైనా నష్టపోతాం అనే మాట అయితే చెప్పాలి కదా. ఇది చెప్పకపోతే మా భవిష్యత్తు కార్యాచరణకు మాకు తొవ్వడం మిగులుతుంది, ఉండదు. ఇక మాకు ఐక్యత చెప్ప సాధించాలన్నా కానీ మేము మా ప్రయత్నం సీరియస్గా చేస్తే కదా తర్వాత ఐక్యతకి ఏదైనా ప్రాతిపదిక ఏర్పడేది. దుబ్బాక ఎందుకు చేయలేదంటే దుబ్బాక నిజంగా కూడా ప్రయత్నం చేసినాం కానీ అప్పుడున్న పరిస్థితిని బట్టి మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. కుదరదు అనుకున్నప్పుడు మౌనంగా ఉన్నాం. అన్ని చోట్ల మనం విస్తరించి చేయగలిగేది కూడా తక్కువ అని ఆ తర్వాత అన్నిటికంటే కీలకమైందంటే మేము కాంటాక్ట్ చేసినప్పుడు కూడా అందరినీ మద్దతు అడిగాము. మద్దతు అడిగినప్పుడు మాకు కూడా సపోర్ట్ దొరకలేదు. మరిగా మనం ఎదురు చూసుకుంటుంటే మన కార్యాచరణ ముందుకు పోవటం లేదు. అందుకని ఆలోచన ఏంటంటే మనం పోటీ చేయాలనేటువంటి నిర్ణయం. నిజానికి ఈ ప్రశ్న ఒక మమ్మల్నే కాదు అందరిని అడగండి, ఎందుకు అలయన్స్ నిర్మాణం జరగట్లేదు అనేది సాధ్యం కావట్లేదు. ఇది మేము ఎన్ని కార్యక్రమాలు కలిసి చేసినాము, పోడు కలిసి చేసినాం, నిర్వాసితుల సమస్య చాలామందిని కలుపుకొచ్చే ప్రయత్నం చేసినాం. మేము ఆర్టీసీ సమ్మెప్పుడు అందరం కలిసే సంఘీభావ ఉద్యమాన్ని నిర్మించినాం. ఇంటర్మీడియట్ పిల్లలు మార్కులు రాలేదని తప్పుడు వాళ్ళ రిజల్ట్స్ ప్రకటన వల్ల చనిపోయినప్పుడు మేము అందరం కలిసే కార్యక్రమాలు చేసినాం. ప్రతి కార్యక్రమం మీరు కనుక తీస్తే కోవిడ్ మీద ఒక పోరాటం జరిగినప్పుడు వీలైనంత మేరకు అందరినీ కలుపుకొని పోయినాం. కానీ అది ఏమవుతుందంటే సమస్య మీద మాత్రమే అది ఐక్య కార్యాచరణ మిగులుతుంది. రాజకీయంగా దాన్ని ఒక సంఘటితంగా నిల్ నిలిపి ముందుకు నడిపించే సమయానికి వచ్చేసరికి ఎవరితో వల్ల ఎవరి అవసరాల రీత్యా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇంకేదో జరగవలసినటువంటి అవసరం అయితే ఉంది, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యం కావటం లేదనేది ప్రధానంగా మాకున్న అనుభవం.
మొత్తంగా డబ్బు ప్రభావం ఒకవైపు, మద్యం ఏరలై పారుతున్న తరుణంలో అంటే ఇక్కడ ఉండేటువంటి మునుగోడు ప్రజలకు మీరిచ్చేటువంటి సందేశం?
మనం అందరం అనుకుంటున్నట్టుగా మునుగోడు ప్రజలు ఈ జరుగుతున్న పరిణామాల మీద సంతోషంగా ఉన్నారంటే లేరు. జనం ఏమంటున్నారంటే ఇటువంటి ఎన్నిక మేము చూడలేదు ఇదివరకే, ఇన్ని కార్లు చూడలేదు, ఈ రకంగా ఈ తాగుడేంది సార్ మేము చూడలేదు, పిల్లల్ని తాగుడుకు అలవాటు చేస్తున్నారు, ఇట్లనే కనుక అయితే ఇక రేపు వాళ్ళు ఏం కావాలి, నెల రోజులు తాగినాక రేపు ఏమవుతారు సార్ అని చెప్పి చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పైసలు ఇస్తారో లేరు కానీ పైసల చర్చ అనేది మమ్మల్ని బదనాం చేసింది, మాకు ఉన్న గౌరవాన్ని ఎక్కడ కాకుండా మంట కలిపింది. కాబట్టి జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవి కూడా ఇక్కడి ప్రజలు సంతృప్తికరంగా లేరు. మా పేరు దేశ దేశాలకు పోయింది, ఢిల్లీ దాకా మేము ఎరకైనా బాగానే ఉంది, కానీ పరిస్థితి మాత్రం బాలేదు, అనుకున్నట్టుగా లేదు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఇవాళ విషయం ఏంటంటే ఇక్కడి ప్రజలు కూడా సంతృప్తికరంగా లేరు. ఎక్కడ కూడా మాట్లాడితే ఏమంటారంటే మాట్లాడుతున్నారు, ముందు నుంచి మీరు సమస్య వచ్చినప్పుడు వస్తున్నారు, పట్టించుకుంటున్నారు, తప్పకుండా మాకు తోచిన కాడికి మేము సపోర్ట్ చేస్తామని అంటున్నారు. విషయము మేము చెప్పేది ఒకటే, వాళ్ళ వ్యాపార అవసరాల మన సంక్షేమం ఆలోచించండి. మీరు ఏ ఓటేసినా వాళ్ళ వ్యాపారాలు పెంపు చేసుకోవటానికి వాడుకుంటారు, కానీ మన సంక్షేమం కోసం మాత్రం వాళ్ళు రారు, మనల్ని పట్టించుకోరు అనే మాటే మేము ప్రధానంగా చెప్తున్నాం. అదానికి స్పందన దొరుకుతున్నది. ఇది కరెక్టే మీరు అనేది, ఇది మాత్రం వాస్తవమే సరే, రారు మాకు రేపు అవసరం ఉంటే. ఇప్పుడు వాళ్ళ కోసం తిరుగుతున్నారు కానీ మా కోసం వాళ్ళు ఎందుకు వస్తారు రారనే మాటే చెప్తా ఉన్నారు. దానివల్లనే మాకు కొంత కింద జనంలో కూడా ఆదరణ దొరుకుతుంది.
మొత్తంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం మేము జనసమితి తరపున మనం అభ్యర్థిని నిలబెట్టినాము. వాళ్ళు డబ్బులు కోట్లు ఇంకా సంపాదించుకోవడానికి వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వాళ్ళు ఎన్నికల పోటీ చేస్తారు. ఒక సామాన్యుని మేము మునుగోడు బరిలో నిలిపినాం. సమస్యల ఎజెండా, సమస్యల ప్రశ్నించడం కోసం, సమస్యలు అందరి దృష్టిలో రావడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. కొన్ని పార్టీలను కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి ఉమ్మడి అభ్యర్థులు నిలబెట్టే ప్రయత్నం కూడా చేసినాం. కానీ ఏ పార్టీ కూడా ముందుకు రానటువంటి పరిస్థితి ఉంది. కానీ తెలంగాణ ఒకటి మంచి బాగుపడాలంటే పెద్ద మహత్తర ఉద్యమం ఉద్యమం జరగాలని చెప్పేసి కోదండరామ్ సారు మనకు ఫేస్ టు ఫేస్లో తెలిపిండు. తెలిపినటువంటి కోదండరామ్ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేసి ఇంకా ఇలాంటి వార్తల కోసం షేర్ చేయగలరు.